Reddy వచ్చినాక?
ఎట్లుందంటే ఏం చెప్పాలి, ఉన్నోళ్ళకే అన్నీ చేస్తున్నాడు. లేనోళ్ళకు ఇల్లు లేదు, మాకు భూమి లేదు. రేషన్ కార్డు కూడా మా పాపది ఇంకెక్కిస్తే కూడా రావట్లేదు రేషన్ బియ్యము.
హ్మ్.
మా ఆయనకైతే కాలు చేతి పడిపోయింది యాక్సిడెంట్లో. మేము ఇక హైదరాబాద్కి వచ్చినాం బతుకుదామని. మాకు ఈ ఊర్లో జహీరాబాద్ మాది.
ఇక్కడ ఏ డిస్ట్రిక్ట్ మీది? జహీరాబాద్. ఆ! ఆ!
ఇండ్లు ఇస్తామంటారు, ఇండ్లు కూడా ఇస్తలేరు.
హ్మ్.
ఏం లేదు ఇక.
అప్పుడు kcr ఉన్నప్పుడు ఎప్పుడు ఎన్ని సార్లు పెట్టిర్రు అప్పుడు?
kcr ఉన్నప్పుడు కూడా పెట్టినాం కానీ అప్పుడు కూడా రాలేదు.
హ్మ్.
kcr ఉన్నప్పుడు ఇస్తామన్నారు, అప్పుడు ఇవ్వలేరు. ఇక భూమి ఉన్న వాళ్ళకి లాభం ఉన్నది అన్నిటి దిక్కెళ్ళి. కరువు భత్యం పైసలు అంట, 5 భూమి అర్ధ ఎకరా భూమి ఉన్నా కానీ 5 లక్షలు. భూమి లేని వాళ్ళకి ఎక్కడికి నష్టం, అన్నీ వస్తాయి వాళ్ళకు, భూమి ఉన్న వాళ్ళకు.
రైతు బంధు అది అది. హ్మ్.
ఇక మాకైతే ఇల్లు లేదు, భూమి లేదు, ఏం లేదు ఇక.
ముందుకు రా. హ్మ్. అదే. అదే. ఫోన్ ఆ!
మేము మా ఆయనను తోలుకొని ఇక్కడ వచ్చినాం కానీ మా ఆయన కూడా పని చేయడు. నేను ఒక్కదాన్ని పని చేసి మా ఇద్దరు పిల్లలు, మా ఆయనకు ముగ్గురు నడుపుతా.
హ్మ్. ఆహా! అంటే యాక్సిడెంట్ అయిందా ఏమన్నా?
యాక్సిడెంట్ అయింది,
హ్మ్. కాలు ఇరిగిందా?
చెయ్యి ఇరిగింది.
హ్మ్.
ఆయన ఇక 4 ఏళ్ళు 5 ఏళ్ళ నుంచి పని చేస్తలేడు.
హ్మ్.
నేనే ఇక ఇద్దరు పిల్లల్ని చదివించుకుంటా, మా ఆయనను కూడా ఇంట్లోనే కూర్చుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రెంట్లు ఏమో కూడా, రెంట్లు కూడా ఎక్కువ ఉన్నాయి, రెంట్కున్నాం మేము.
హ్మ్. అదే. అదే. అంటే ఇప్పుడు అప్లై చేసిర్రా మరి అంకుల్?
అప్లై చేసినా కానీ ఏడొస్తున్నాయి, రావట్లేదు.
అది మానికి వృద్ధాప్య పింఛన్‌ది. వికలాంగుల పింఛన్‌ది.
చేయలేము, మా అత్తమ్మకు వస్తాయని.
అంకుల్‌కు.
వాళ్ళ అమ్మకు కూడా చెయ్యి ఇరిగిందనమాట. వాళ్ళ అమ్మకు వస్తాయి పింఛను, అందుకే ఇక ఇంట్లో ఒక్కరికి వస్తాయంట కదా.
హ్మ్. హ్మ్.
అందుకే ఇక మా ఆయనకేం రాపియలేము, మా ఆయనకేం రాపియలేము ఇక.
ఒకళ్ళకొస్తే ఒకళ్ళకి రాదు. ఆ! హ్మ్. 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 సో, ఇప్పుడు revanth reddy వచ్చినాక మరి ఏం అప్లికేషన్‌లు పెట్టినా ఏమంటుర్రు అధికారులు?
పెట్టినాము, ఆ గ్యాస్ కూడా అవే పెట్టినాము. 500 గ్యాస్ అవుతున్నారు మాకైతే ఇప్పటికి 500 గ్యాస్, అవే 950 కడుతున్నాం గ్యాస్కు.
ఎంత కడుతుర్రు? రూ. 1000 900? హ్మ్.
500 అయితే 500 గ్యాస్ కూడా రాలేదు.
హ్మ్.
అవుతుంది అవుతుంది అంటున్నారు.
హ్మ్.
ఏం లేదు.
హ్మ్.
ఎవరు వచ్చినాకైనా కానీ చేస్తాం చేస్తాం అంటారు. ఇంకా ఫ్రీ బస్సులు అని వేసిండు కానీ అందులో మనుషులను కొట్టుకొని కొట్టుకొని తెస్తారు ఆడోళ్ళు.
హ్మ్. తిరుగుతున్నారు ఇప్పుడు బస్సు మీరు. ఆ!
బస్సులో ఎప్పుడన్నా ఒకరోజు పోతాం మేము ఊరికి పోతే. పోయేటోళ్ళు జాబులు ఉన్న వాళ్ళు పోతారు.
పోయినప్పుడు కూడా దొరుకుతలేవు.
పోయినప్పుడు సీట్లు ఏడ దొరుకుతున్నాయి?
హ్మ్.
కొట్టుకున్నాడు కొట్టుకున్నాడే ఉన్నది.
అదే. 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 ఆ! ఇప్పుడు 2500 కూడా ఇస్తన్నాడు మీకు.
2500 ఇస్తారంటే ఇచో అందులో ఎంతమందికి వస్తాయో ఎంతమందికి రావు.
లోన్‌లు ఇస్తాను, లోన్‌లు అప్లై చేసిర్రా ఏమన్నా?
లోన్లు గిన్లు ఏం అప్లై చేయలేము మేము.
హ్మ్.
అవి వచ్చిన వాళ్ళకే, అప్లై చేసిన వాళ్ళకే రావట్లేదు అంటారు.
హ్మ్.
ఇక మేము ఇక ఏం అప్లై చేయలేము, ఏం చేయలేము.
హ్మ్.
పని పని అని మేము పనికే పోతాం.
హ్మ్.
ఒక్కరోజు ఇంటికాడ ఉంటే మాకు నడవది.
హ్మ్.
కిరాయిలు కట్టుకునేటోళ్ళము, ఏడ నడుస్తుంది మాకు?
హ్మ్. హ్మ్.
ఏం లేదు.
హ్మ్. రెంటే కాబట్టి ఆ!
ఊర్లల్లో ఇండ్లు ఇస్తామన్నా రాపిచ్చినాము. ఇక జాగా ఉన్నోళ్ళు కట్టుకోవాలి, డబ్బులు ఇస్తామన్నారట.
హ్మ్.
మాది కట్టుకోనికే జాగా లేదు, పైసలు కూడా లేవు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ వస్తాయి. మళ్ళా ఇప్పుడు బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉంటుందా?
ఎలక్షన్లు వస్తాయంటే ఇక
టీఆర్ఎస్ మన బీజేపీయా? కాంగ్రెసా?
ఎలక్షన్లు అంటే ఇక గెలుస్తారేమో ఎవరన్నా ఒక్కరు. ఇప్పుడు ఎవరికి వేసినా కానీ గెలిచేటోడే గెలుస్తాడు.
ఇస్తామంటారు, ఇస్తామంటారు, ఇయ్యనే ఇయ్యరు.
హ్మ్.
మస్తుగా చేసి చేసి ఊరుకున్నాం.
హ్మ్.
ఏడ ఏమి ఇస్తలేరు, ఏం లేరు.
హ్మ్.
ఓట్లు అయితే వేస్తూనే ఉంటాం కానీ ఇంత ఇల్లు ఇయ్యరు, జాగ ఇయ్యరు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు ఇస్తారు? ఇంకా మేము పోనీకనే తయారవుతున్నాం కానీ ఇల్లు ఇయ్యరు, ఏమి ఇయ్యరు. గవర్నమెంట్ ఇల్లు అని మేము కూడా ఎంత అది ఉంటుంది, ఇవ్వాలి కదా, ఇయ్యనే ఇయ్యరు.
హ్మ్. హ్మ్.
మాకు లోన్లు ఎరకలే, ఏం తెలియదు మాకు,
హ్మ్. పింఛన్ ఉన్నదా ఇప్పుడు? ఏది లేదు.
ఏమి లేదు.
హ్మ్. సొంత ఇల్లేనా?
కాదు, కిరాయికి ఉంటాం.
కిరాయికి ఉంటారు. ఎప్పటి నుంచి ఉంటుర్రు?
చాలా రోజులు వస్తుంది.
చాలా రోజులు అవుతుందా? ఆ! పిల్లలున్నారా?
ఉండే కొడుకుంటే చూస్తారా,
హ్మ్. ఏం పని చేస్తాడు?
వాళ్ళ వాళ్ళు ఏదో ఏమన్నా చేసుకుంటారు, అనంతరాలు బతుకుతారు.
హ్మ్. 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 తాత ఏం చేస్తాడు మరి?
ఇవన్నీ ఏం లేదమ్మా. ఇప్పుడే కానీ అన్నట్టున్నాడు, కట్టె మీద ఏదో మెల్లగా బతున్నాడు.
హ్మ్. హ్మ్. వస్తుందా పింఛన్ వస్తుందా?
2000 పింఛను వస్తుంది.
హ్మ్. పెంచుతున్నాడు కదా మరి 4000 6000 చేస్తున్నాడు.
గా పంచన్లల్లో బతామా?
6000 చేస్తున్నాడు వికలాంగులది.
ఇస్తారు. ఇప్పుడు రాగలేని వాళ్ళకి ఇక మేము ఎక్కడ పోము, మాకు చదువు లేదు, చదువు లేదు, మేము ఏం రాస్తాం? ఏది రాసినా
మీకుందా రేషన్ కార్డు? రేషన్ కార్డు ఉందా మీకు? బియ్యం వస్తాయా?
బియ్యం వస్తాయి, 10 కిలోల బియ్యం వస్తాయి.
హ్మ్.
ఏదో ఇది ఏంటో
పొలం ఉన్నదా ఏమన్నా? పొలం
మాకు పొలం లేదు, ఏం లేదు.
ఏం లేదు.
మాకు ఊరు లేదు, పొలం లేదు, ఏం లేదు.
హుహు. మీకుందా పొలం?
పొలం లేదు మాకు. మాది చింగతం, రాయకోడ మండలం చింగతం. ముందంటే ఉండే ఎకరా భూమి మా ఆడబిడ్డ పెళ్ళికి అమ్ముకురంట ఎప్పుడో, మా పెళ్ళి కాకముందు.
అప్పుడు పెద్ద మనుషులు కట్టారు.
హ్మ్.
ఏం లేదు మాకు.
హ్మ్.
మాకేమంటే ఒక ఇల్లు ఉంటే ఇల్లు ఇస్తే బాగున్నది అనిపిస్తుంది అంతే.
అదే అదే అదే. ఆ!
ఇప్పుడు ఉన్నోళ్ళకు డబుల్ బెడ్రూమ్ మస్తు మందికి వచ్చినాయి.
డబుల్ బెడ్రూము.
మేము అప్లై చేసినాం కానీ మాకు మాత్రం రాలేవు.
ఏమో టీఆర్ బీఆర్ఎస్ ఉన్నప్పుడు వచ్చినాయా?
అప్పుడు కూడా రాలేవు,
ఇప్పుడు వచ్చినాయా?
ఇప్పుడు కూడా రాలేవు మాకు.
మరి ఎప్పుడు వచ్చినాయి?
ఎప్పుడు రానలేవు.
ఇప్పుడు కొంతమందికి వచ్చినాయా?
కొంతమందికి వచ్చినాయి, మా ఇక్కడ ఉన్నోళ్ళకు వచ్చినాయని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
మరి మేము కూడా అప్లై చేసినాం, మాకు ఇల్లు రాలేదు, ఏం రాలేదు.
హ్మ్. ఓకే. మరి ఏమన్నా లోన్ పెట్టకపోయారు మీరు?
లోన్ పెట్టాలంటే నాకు చదువు రాదు, మా ఆయనకు చదువు రాదు.
హ్మ్.
ఏడ పోయినా కానీ అక్కడ ఇక్కడ దింపుతారు ఆఫీసులు.
ఆఫీస్ కాడికి పోతే ఏమంటారు?
ఇది రేపు రా, ఎల్లుండి రా, ఇక ఈ పేపర్లు తీసుకురా, తిరుగుడు అవుతుంది.
తిరుగుడు అవుతుంది.
అందుకే ఆ తిరుగుడు అయితే నా మళ్ళీ వారం రోజులు ఇంటికాడనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ఇక మేము తిరుగుతలేము, మేము ఏం చేస్తలేము.
ఓ ఎక్కడెక్కడ పేపర్లు ఇచ్చినాం ఇల్లు కోసం సిటీలో.
హ్మ్.
అప్పుడు ఏడు ఇల్లు వచ్చినా కానీ మాకేం తెలియదు.
హ్మ్.
ఆ పేపర్ చదువు, ఆ మస్తుగా పేపర్ కావాలంటే చూపిస్తాం.
అదే అదే అదే.
హ్మ్.
ఏడ రాలే, ఎక్కడ రాలే.
హ్మ్.
అమ్మ బిడ్డలకు లేదు అప్పుడు.
హ్మ్.
వాళ్ళకి రాపించిన ఏం రాసుకున్నా కానీ ఏడ వచ్చినాయో ఏడనో కానీ మాకు చదువు లేక మేము ఎక్కడ పోతాం, ఏడ చూస్తాం, ఏడిచ్చిరంటూ.
ఇంత గెలిచి మంచిగా చేసిండు కానీ ఫ్రీ బస్సులు మాత్రం పెట్టేది లేకుండే, తీసేసేది ఉండే.
హ్మ్. తీసేయాలుండే.
మనం కిరాయికి పోయినప్పుడు డబ్బులు ఉన్నప్పుడు పోలేము ఊర్లకు. ఇప్పుడు కిరాయి బస్సులు అంటాము, డబ్బులు తక్కువ అంటాం, డబ్బులు లేకుండా కానీ కొట్టుకుంటున్నారు.
గవర్నమెంట్ కానీ ఇక
బస్సులు కూడా తక్కువ అయినాయి, పబ్లిక్కు మస్తు ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
అదే కిరాయి తక్కువ పెట్టేది ఉండే, ఇప్పుడు డబ్బులు ఎక్కువ అవుతుండే కదా మగవాళ్ళకి, ఇప్పుడు ఎక్కువ తీసుకుంటారు.
హ్మ్.
అందులోనే కిరాయి 20 రూపాయలు అన్న తన 10 రూపాయల కిరాయి పెడితే మంచిగా ఉంటుండే, తక్కువ రేటు పెట్టేది ఉండే.
తక్కువ రేటు పెట్టుండే.
ఇప్పుడు మా ఊరికి పోతే అప్పుడు ఎంత ఉంటుండే, 60 రూపాయలు ఉంటుండే. ఇప్పుడు ఎంత ఉందంటే 150 ఉంది.
హ్మ్.
అప్పటి కిరాయి అన్నా 50 రూపాయలన్నా పెట్టేది ఉండే.
పెరిగినాయి.
అవునవును.
అట్లయితే పబ్లిక్ కూడా పోతుర్రి వస్తుర్రి, ఫ్రీ టికెట్ లేదని బాగుంటుండే.
మీకు తగ్గించి వాళ్ళ మీకు తగ్గిస్తే బాగుండు రేటు ఉంచి. ఆ!
అప్పుడు సీట్లు దొరుకుతుండే, 60 రూపాయల టికెట్ అయినా మంచిగా పోయి మంచిగా వస్తుండే. ఇప్పుడు పోదామంటే ఎర్రగడ్డకు నిలబడితే జహీరాబాద్ పోయిన దాకా సీటు దొరుకుతలేదు.
పైసలు నిలబడు. హ్మ్.
ఈ పిల్లలను తీసుకొని అసలు మళ్ళా అసలు బస్సులు కూడా ఆపుతలేరు, ఆపుతలేరు.
ఆపరు. అవునవును.
ఫ్రీ బస్సులు అయిన సంది వాళ్ళకు కూడా మస్తు డిమాండ్ వచ్చింది, కండక్టర్లకైనా టికెట్లకు ఇచ్చేటోళ్ళకైనా.
హ్మ్. హ్మ్.
అమ్మో మరి ఏ ఊరికన్నా పోదామంటే పుట్టాడు భయం అవుతుంది మాకైతే.
హ్మ్. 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 అయి ఫీజులు ఎట్లున్నాయి స్కూల్ ఫీజులు?
మంచిగా పైసలు పెట్టుకొని పోయినప్పుడు ఈ స్కూల్ ఫీజులు కూడా బాగానే ఉన్నాయి.
హ్మ్.
మేము ఇప్పుడు మా బాబు చదువుకుంటలేడు ఒక్కడు, మా పాపను ఒక్కదాన్ని చదివిపిస్తున్నాం
ఫీజుల గురించే.
ఫీజుల గురించి.
బాబు మరి?
బాబు ఓన్ అంటుండే స్కూల్కి, ఇప్పుడు 7వ క్లాసు.
ఎందుకు?
ఏం చెప్తలేడు, పొమ్మంటే అసలు ఓనే అంటున్నాడు. ఏం చేయాలో నాకు అదే ఒకటి.
ఏ క్లాస్ ఇప్పుడు?
7వ క్లాస్
ఏడో క్లాస్ అయినా కూడా పోనంటుండా?
పోనంటుండు, పదన్నా చదవంటే పోనంటుండు.
ఎందుకు? ఎందుకు ఏమంటుండు? దేని గురించి?
ఏం చెప్తలేడు, ఏం చెప్తలేడు.
ఏం చెప్తలేడా? ఆ!
ఏమన్నా హాస్టల్ వేసేద్దామంటే కూడా ఏజ్ పెద్దగా అని అడుగుతారు.
ఏం రాపియలే గురుకులు కానీ ఏం సీట్ వచ్చేది?
గురుకులు అంటే మా బాబు ఇప్పుడు 15 ఏళ్ళు ఉంటాడు,
ఐదో తరగతి తర్వాత రాపిస్తారు కదా!
అప్పుడు రాపియలేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక చదువుకోమంటే చదువుకుంటలేడు.
ఏడు చదువుతాడు బిడ్డ.
నాకు మా పిల్లలది ఇంత, మా ఆయనది ఇంత, అసలు ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండకుండా పని చేసుకుంటాము, బతుకుతాము. ఇంటికి పోదామంటే కూడా
ఇప్పుడు పని ఇంకా తక్కువ కాలే? ఇంకా తక్కువ కాలేదా అంకుల్?
తక్కువ కాలేదంటే చెయ్యి ఇరిగింది, చెయ్యి లేవది, కళ్ళు కనిపించవు మా ఆయనకు.
ఆహా! ఓకే. ఓకే.
ఇక పింఛన్ వస్తే మంచిగా ఉండే అనుకుంటున్నాము, కానీ పింఛన్ ఇక ఒక్కరికే వస్తుందని చెప్పినారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సర్టిఫికేట్ కూడా లేదు మా దగ్గర. అప్పుడు గాంధీకి పోయింది,
సదరం సర్టిఫికేట్ ఏదో ఉంటది.
అప్పుడు ఇరిగింది కూడా మనతో సర్టిఫికేట్ లేదు, మాకేం లేదు.
హ్మ్.
ఒక్క ఊర్లో ఇంత జాగిచ్చి గా ఇప్పుడు ఇల్లు ఇస్తారు కదా, గా ఇల్లు ఇస్తే జర మంచిగా ఉంటుందని అదే అనుకుంటున్నాం.
సొంత ఇల్లు. ఆ! ఓకే అమ్మ.